Search and destroy. Defend the objective. The enemy has the bomb.
ఎక్కడ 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 ఉన్నారా? బి దగ్గరికి వచ్చి ఉంటారు అయితే. ఏ దగ్గర లేకపోతే బి. చంపి తెంగాడు. ఒక్క సెకండ్ కనపడటం ఆలస్యం, చంపేయడమే. పెద్ద ఉండేవాడు ఆడుతున్నాడు, కాస్త వదులుదాం, ఏం లేదు.
Bomb has been planted.
అది కొద్దిగా అక్కడే ఉన్నారు.
It's all up to you now. Finish the mission.
Back side, back side, back side, back side bro. వాళ్ళిద్దరూ కింద దాని దగ్గరే ఉన్నారు, బి దగ్గర ఉన్నారు. అదిగో అదిగో, హెయ్ అయిపోయింది అంతే.
Lost that round, but it's not over yet. Ready up.
ఇప్పుడు నా ఫేవరెట్ చాపర్ తీసుకుంటాను,
Defend the objectives.
ఎందుకంటే దీంతో
They have the bomb.
చెడుగుడు ఆడేద్దాం. ఎక్కడెక్కడ ఉన్నారు, దొరికాడు, గుంట దొరికింది.
Bomb spotted.
ఇంకోటి దొరికాడు, ఇంకోటి కూడా కిందే ఉన్నాడు, దాక్కున్నాడు. లేడా? ఎక్కడున్నా బాబు? బాబు రావాలమ్మా, రావాలి. ఈ ఒక్క గేమ్ త్వరగా ఆడాపేయాలి, తొందరగా రావాలి. ఎక్కడున్నా? స్పాన్లో ఉన్నాడా? ఓహో, ఎందుకు అక్కడికి వెళ్తే చచ్చిపోతాం. అది ఎక్కడికి వస్తున్నాడు, వినపడిందా? అదిగో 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 ఆడుకో దొంగడు.
We're the last round. Complete the mission. Nice work. Get ready for the next round.
అమాయకత్వంలో ఉంది కదా నా ఎయిము, అలాగే ఉంటుంది.
Defend the objective. The enemy has the bomb.
ఒక్కకి వెళ్ళానా ఎంత చించుకొని ఎక్కడ దొరుకుతాడు? ఆ లోపల నుంచి ఎక్కడే ఉన్నాడు, ఎక్కడే ఉన్నాడు, ఎక్కడే ఉన్నాడు? అది దేహవత బాంబు అంటే ఇప్పుడా వెళ్తున్నాడు.
They have the bomb.
మనం సైలెంట్ వర్క్ పెట్టుకొని స్లోగా జాయి జాయిగా వెళ్దాం. ఇప్పుడు వాడు ఇక్కడ ప్లాంట్ చేస్తాడు, కుదిరితే అండ్ లేపేద్దాం.
Bomb has been planted.
Enemy down.
Last man standing.
అరే అరే bro, he's on top, he's on
Finish it.
ऊपर नाइकी ऊपर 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 ऊपर।
top bro. वो ऊपर है, above you, above you, above you, above you.
Lost that round, but it's not over yet. Ready up.
Okay, ఈసారి తెలుసుకుందాం.
Defend the objectives.
We can win this.
The enemy has the bomb.
నేను వస్తున్నాను లీఫు, నీ వెనకాలే వస్తున్నాను. పద పద పద.
Enemy has dropped the bomb.
అదే లే, ఇక్కడుంది బాంబు.
Let's go this way.
రారా మాస్టరు, అక్కడుంది బాంబు. బాంబు లాగా ఇంగే. వీడు ఎక్కడున్నాడు ఇప్పుడు? మనం అక్కడ దాక్కుందాం. Very good, very good.
Nice work. Ready for the next round. Destroy the objective. Bomb acquired.
కళ్ళ చూడు కాలేజీ పాప చూడు, ఎల్లారెడ్డి గూడ కాడ ఆపి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు.
చేతికి ఇచ్చి చూడు. రేపు పడితే లైన్లో పడుతుంది, లేకపోతే తిడుతుంది, పోతే ఇజ్జత్ పోతుంది, అది పోతే ఇంకోతి వస్తుంది. కళ్ళ అద్దాలు తొడిగిన పోరి, అరే పడితే లైన్లో పడుతుంది, లేక తిడుతుంది, పోతే ఇజ్జత్ పోతుంది, పోతే ఇంకోతి వస్తుంది. బాంబు లగా దేంగే, బాంబు పెట్టు మాస్టరు, బాంబు బాంబు పెట్టు మాస్టరు, బాంబు లగావో లగావో
The bomb has been planted.
Bomb లగావో, వారి పైకెక్కి దాకోవో, దాంకో దాంకో దాంకో. వస్తాడు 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 నారాజు ఈరోజు, రానే వస్తాడు నెలరాజు. సైలెంట్ పర్కేసుకొని కిందకి వంగోని సైలెంట్గా వస్తాడు. వచ్చాడు నారాజు ఈరోజు, అని నేను లేపాను చాపరుతో.
Nice work. Get ready for the next round.
రావాలమ్మ రావాలి, రావాలమ్మ రావాలి. గాడ్ ఫాదర్ 01 అంట. మనం SSK.
Destroy the objective.
రావాలమ్మ రావాలి, రావాలమ్మ రావాలి.
Got the bomb.
పద పద. ఇక్కడ ట్రిప్ మైన్ పెట్టు. ఈడెవడో వెళ్ళిపోతున్నాడు. ఆత్రంపుకు యాత్ర స్పెషల్లా ఉన్నారు వీళ్ళు. వెళ్ళిపోవడం చచ్చిపోవడం. అది ఎయ్ ఎయ్ మామ, ఎయ్ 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 ఎయ్. ఎక్కడ చచ్చిపోయారా ఓర్ని? ఎద్దుగో దొరికాడు. అంతే.
Nice work. Get ready for the next round.
అసలు అది మనకు రావాల్సింది, కాకపోతే మన కిల్ని ఎవడో మింగేశాడు. పద పద, Bomb నేను తీసుకోను.
Destroy the objective.
అర్రే నాకే వచ్చింది. ఏదో ఏదో టెన్షన్ బాంబు మన దగ్గర ఉంటే. ఇక్కడే ఉన్నాడు, అది పక్కనే ఉన్నాడు.
ఎవరు బిహైండ్ రా మామ? నా బిహైండా? ఇక్కడ ఉంటాడు చూడండి, అదిగో అది లెక్క. నేనేమో మొదలెడతాను.
Lost the bomb.
అరే మామ బాంబు పెట్టే, పెట్టు పెట్టు, బాంబు లగావో, ఉదర్ he లగావో, ఏ బీపర్ లగావో, బాంబు లగావో,
They have the bomb.
Rush B.
Rush B bomb లగావో, okay ఏ పర్ లగావో, ఎక్కడో చోట్ల తొందరగా లగావో, జల్దీ జల్దీ లగావో. అక్కడ పెట్టకూడదు మామ, అటు పక్క పెట్టాలి. అప్పుడు నువ్వు పైకి ఎక్కినా కిందకు వచ్చినా దాక్కొని కాల్చొచ్చు.
Bomb has been planted.
చచ్చిపోతాడు చూడండి అతను. అదిగో రెండు వైపుల నుంచి వచ్చారు, పైన ఒకడు కింద ఒకడు. ఇప్పుడు బ్రో బోత్ సైడ్స్, అది చెప్పానా?
Bomb defused.
అలా ఉంటుంది అనమాట.
Lost that round, but it's not over yet. Ready up.
ఇప్పుడు మళ్ళీ ట్రై చేద్దాం.
And win this.
Guys don't rush, rush మత్ కరో, రష్ చేయకండి రా, మీ దండం పెడతాను.
Destroy the objective. We got the bomb.
ఆడు 4-4 అయిపోయిందంటే మళ్ళీ మొత్తం సంకనాకిపోద్ది గేమ్. 4-4 అయిందంటే నెక్స్ట్ వట్టలు వణుకుతాయి మళ్ళీ మనకి. అయిపోయాడు ఎవడో. అరే ముగ్గురు అయిపోయామా మనం?
Bomb dropped.
ఎక్కడున్నారు? ఓకే సౌండ్స్ వినపడుతున్నాయి. చెప్పానా 4-4 అయిందంటే కష్టం అని గెలవటం. నా మాట వినరు. 50 సెకండ్లు ఉందా? ఇక్కడి నుంచి దొంగలాగా వస్తాడు ఇప్పుడు. అరే వచ్చేసాడు.
Lost that round, but it's not over yet. Ready up.
ఇప్పుడు ఓడిపోతాం అనమాట. అది మన స్పెషాలిటీ. ఎప్పుడైనా ఇంతే. టాప్కి వెళ్ళిపోయాం మనం.
I'll hold A.
Defend the objective.
ఇప్పుడు వీళ్ళని ఇటు నుంచి నరుక్కొద్దాం.
The enemy has the bomb.
ఇక్కడికి వెళ్ళి ఇక్కడ ట్రిప్ వేసి ఇరుక్కుపోయాం మామ. ఎక్కడ ఎవడో లేరనుకుంటా, అటు వెళ్ళిపోదాం. అయితే అందరూ బీ దగ్గరికి వెళ్తున్నారు. హే పిచ్చెక్కేస్తున్నారుగా మా టీము. డిఫెండ్ చేస్తాను, వస్తాను నేను వస్తాను. అయిపోయాడు. లాస్ట్కి మంది అయితే వచ్చే కిక్కే వేరబ్బా. ఏ మనమే మ్యాన్ ఆఫ్ the match. ఇప్పుడు పెద్ద పొడిచేసామన్న ఫీలింగ్తో ఎంతటితో గేమ్కి సమాప్తం చెప్పి వెళ్ళి మా పాపను డ్యాన్స్లో దించాను, వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. మళ్ళీ త్వరలో మీ ముందుకు ఇంకో వీడియోతో వస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. మీకు ఇది నచ్చితే నా ఛానల్ ఒకటి ఉందండి, మీకు కనుక అక్కడికి వెళ్ళి ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ పడేస్తే, ఇలా గేమ్ ఆడితే మీకు సరదాగా ఉందని అనిపిస్తే ఇంకా బోల్డ్ అని గేమ్లు ఆడతాను. ఎందుకంటే మనకు ప్రస్తుతానికి ఉద్యోగం లేదు కదా, పని పాట లేదు కాబట్టి ఇంతటితో సెలవు. వీళ్ళకి లైక్ పడేసామా? పడేసాం.
Accomplished.
Okay.
Work.